srikakulam జిల్లా కలెక్టర్ వారి యొక్క సూచనతో Indian Red Cross Society Srikakulam జిల్లా శాఖ 30,000 మొక్కలు నాటాలని ప్రణాళిక రచన చేయబడింది. ఇందులో భాగంగా ప్రతి మండలంలో కూడా 1000 మొక్కలు నాటి సంరక్షణ చేసి సమాజానికి బహుమతిగా అందించాలనేది ఒక ఆకాంక్ష. ఈ కార్యక్రమాల్లో గ్రామ స్థాయిలో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, పాఠశాల చైర్పర్సన్స్తో పాటు జూనియర్ మరియు యూత్ రెడ్ క్రాస్ విద్యార్థులందరినీ కూడా ఈ సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయటము, వాళ్ళకి ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ మీద తగిన సూచనలు ఇస్తూ వాళ్ళని నైపుణ్యవంతులుగా అలాగే అవగాహన కలిగిన వ్యక్తులుగా తీర్చిదిద్దాలనేది ఒక లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇదే మొదటిసారి కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అయినప్పటికీ ప్రజల్లో చైతన్యం పూర్తి స్థాయిలో లేకపోవడం, గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేకపోవడంతో కొన్ని చెట్లను నరకడం జరుగుతుంది. ఈ సందర్భంలో మేము ప్రజల్లో మరింత అవగాహన కల్పించటము, లోతైన అవగాహన కల్పించి ఏ చెట్టు దేనికి ఉపయోగపడుతుంది, అది మానవ సమాజానికి ఏ విధంగా ముడిపడి ఉన్నదని తెలియజేస్తూ భవిష్యత్తు తరానికి భూమి, చెట్టు, నేల, గాలి, వెలుతురు ఇవన్నీ కూడా ఈ పంచభూతాలు అనేవి మానవుని ఎదుగుదలకు, మానవుని యొక్క అభివృద్ధికి దోహదపడేవి కాబట్టి వీటిని ఎలా సంరక్షించుకోవాలనేది కూడా మేము ప్రణాళిక చేసి భాగస్వామ్యం చేస్తామని తెలియజేస్తున్నాం.